ఆస్తి కోసం తల్లిని చంపిన బిడ్డ. జనగామ జిల్లా పాలకుర్తి మండలంలో దారుణం. బంగారం పైసల కోసం నిజామాబాద్ జిల్లాలో వదినను చంపిన మరిది. ఆస్తి కోసం భర్తతో కలిసి కన్న తల్లిని ముఖంపై దిండుతో అదిమి చంపేసింది ఓ బిడ్డ. బంగారం డబ్బుల కోసం భార్య కొడుకుతో కలిసి వృద్ధాప్యంలో ఉన్న సొంత వదినను గొంతు నలిపి చంపేశాడు ఓ మరిది. జనగామ జిల్లా పాలకుర్తి మండలం, నిజామాబాద్ జిల్లా సాలూరలో ఈ దారుణాలు జరిగాయి. అసలు ఏంది సమాజం? ఆస్తి కోసం అసలు తల్లిని చంపిన బిడ్డ ఏంది ఆస్తి కోసం? ఇంత దుర్మార్గం ఉంటుందా? చూస్తాం మనం కూడా గ్రామాల్లో అక్కడక్కడ. అరే, కన్న తండ్రికి కన్న తల్లిదండ్రులకు అన్నం పెడతానికి బరువైంది, నాకు అర్థం కాదు. మళ్ళీ వాళ్ళ ఆస్తినే వీళ్ళు తినేది, వీళ్ళు సంపాదించి కొరిసేది కాదు. చాలా మంది వరకు గమనిస్తే మనం మన చుట్టుపక్కలనే ఉంటారు, ఎక్కడనో కాదు. అరే, తండ్రి ఇచ్చిన ఆస్తినే వీడు అనుభవిస్తుంటాడు, వానికి కడుపు నిండా అన్నం పెడతానికి ప్రాణం తెలియదు. ఇలాంటి వాళ్ళందరినీ దుర్మార్గులు ఎన్కౌంటర్ చేసి పడేయాలి నడి రోడ్డు మీద. ఆ తల్లిదండ్రులేమో నా కడుపున పుట్టిన బిడ్డలే కదా అని ఎప్పటికీ అట్లనే ఉంటారు, వాళ్ళ మీద ఏం రివర్స్ కాదు. సుప్రీంకోర్టులో మీకు సెక్షన్లు ఉన్నాయి. ఒక్క మాట మీరు నన్ను చూసుకోవట్లేదు అంటే మీ ఆస్తి మీకు వస్తాయి. చాలా మంది తల్లిదండ్రుల పరిస్థితి ఇదే. కొడుకులు కూతుర్ల పరిస్థితి ఏమో ఎప్పుడు దాస్తారా, ఎప్పుడు ఆస్తి తీసుకుందామా అన్నట్టు. ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టి ఎన్కౌంటర్ చేయాలి. ఇంకొకరికి భయం అవుతుంది. తల్లిదండ్రులు ఆస్తులు సంపాదించిస్తుంటే వాళ్ళకు ఒక ముద్ద పెడతానికి ప్రాణం తెలియట్లేదు ఒక్కొక్క దుర్మార్గుడికి. ఇంత దుర్మార్గం అండి. ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి. తీవ్రవాదుల కంటే దుర్మార్గులు వీళ్ళు. ఆ ఉగ్రవాదులు తీవ్రవాదులు అన్న వానికి సంబంధం లేని వాళ్ళని చంపుతారు. మరి కడుపున పుట్టి కన్నతల్లిని చంపుడు ఏంది? దరిద్రుడు కాకపోతాడు ఆ బిడ్డ. ఏందా బిడ్డ? ఇగో ఇట్లా సమాజంలో మన చుట్టూ కూడా చాలా మంది ఉంటారు. ఇలాంటి వాళ్ళను నడి రోడ్డు మీద నిలబెట్టి ఎన్కౌంటర్ చేయాలి. అప్పుడు కానీ వేరే వాళ్ళకు కూడా చలనం వస్తుంది, భయం అవుతుంది. అరే, వాళ్ళు ఇచ్చిన ఆస్తిని మనం అనుభవిస్తున్నాం, వాళ్ళు ఇచ్చిన శరీరంతోనే కదా మనం తిరుగుతున్నాం, మనం తినేదాంట్లో ఒక ముద్ద ప్రేమగా పిలిచి వాళ్ళకి పెడితే ఏమవుతుంది అన్న ఆలోచన కలుగుతుంది.